ఒకసారి ఓటేయచ్చు, రెండు సార్లు వేయచ్చు. నేను 14 సార్లు ఓటేసిన. రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీ కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్. మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారదముని, అలా యమకింకరుడు, కు అంటే కుబేరుడు, జూ అంటే డూడు బస్వాన. 8 మంది కలిస్తే ఒక్క లుచ్చ రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు. Any doubt?
అదే ఇప్పుడు విజయసాయి రెడ్డి ఎంపీ రాజీనామా చేసింది శాశ్వతంగా రాజకీయాల్లో ఉండడని. సో కొంతమంది ఏమో బీజేపీలో జాయిన్ అవుతాడు అంటున్నారు. సో మీ అభిప్రాయం ఏంటి?
పోనీ, ఏడబోతే మనకెందుకు? ఏ కంప ఏడికి పోతే మనకెందుకు? మీ బతుకు మీది, నా బతుకు నాది. That's it. అంతేగాని వాడు అడసత్తేంది, ఈడసత్తేంది. ఇది కృష్ణకాంత్ పార్క్, పార్క్ పార్కే. ఇది పార్కు పార్కే అంతే. ఈ పార్కు బై రోడ్డు కాదు, రోడ్డు బై దేవాలయం కాదు. ఒకటి బాగిన బాబాయ్, ఒక మనిషి నిర్ణయాన్ని ఎవరు వద్దనలేరు. అలా ఆయన విజయసాయి రెడ్డి కానీ, రేవంత్ రెడ్డి కానీ, జానారెడ్డి కానీ, జగ్గారెడ్డి కానీ, వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ అభిప్రాయం వాళ్ళది, మన అభిప్రాయం మనది.
అంటే ఇప్పుడు ఎవరన్నా ఎక్కువ డబ్బులు ఆశ చూపిస్తే అక్కడికి వెళ్తాడు అనుకోవచ్చా?
నేను కూడా పోతా, నేను కూడా పోతా. డబ్బే సర్వస్వం, ధనం సర్వ జగత్తు నిమిత్తం ధనం. నెక్స్ట్.
సో మరి pavankalyan గారి పరిపాలన ఎట్లా ఉంది?
మనం 100 రూపాయలు సినిమాకు పెట్టి ఇట్టి చూసే వానికి దండం పెట్టి దండేసుడేందయ్యా.
అయ్యయ్యో!
pavankalyan గాని, చిరంజీవి గాని, బండబాబు గాని, వాడు ఎవడైనా సరే నా చెప్పుతో సమానం. నేను ఎవడికి విలువ అయ్యా?
అంటే సినిమాల్ని పక్కన పెట్టండి, రాజకీయాల పరంగా చెప్పండి.
రాజకీయ పరంగా చెప్తా, బచ్చగాడయ్యా. నేను నామినేషన్ వేసిన అనుకో, ఎదుటోనికి డిపాజిట్ కూడా రాదు. kurchithatha కుర్చీ ఎదుటోడు దడుసుక చస్తాడు నేను నామినేషన్ వేస్తే. నెక్స్ట్.
<chuckles>